Hi friends, welcome to my channel. Gundeninda Gudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. బాలు మీనా అయితే అప్పుడే లోపలికైతే వస్తారు. ఇంతలో సత్యమైతే ఏరా బాలు ఎక్కడికి వెళ్ళిపోయావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే మీనా అయితే చిన్న పనుండి బయటకు వెళ్ళారు మావయ్య అని చెప్పంగానే బాలు అయితే మరేంటి ఆ పార్లరమ్మ వాళ్ళ నాన్న మలేషియా నుండి వచ్చాడా, ఎక్కడా కనిపించట్లేదేంటి అని అడుగుతూ ఉంటాడు. అదే బాలు, నేను కూడా చూస్తున్నాను, ఉదయం నుండి వస్తాడని చెప్పారని ఎదురు చూస్తూనే ఉన్నాము, కానీ అతను ఇంకా రాలేదు అని చెప్పంగానే వెంటనే బాలు అయితే రాడు నాన్న, ఎందుకు వస్తాడు, ఆ మలేషియా అన్నదే అబద్ధం, ఆ పార్లరమ్మ మిమ్మల్ని అందరినీ మోసం చేస్తుంది, పెద్ద నాటకాలు ఆడుతూ ఉంటుంది అని చెప్తూ ఉంటాడు బాలు అయితే. ఇంతలో సత్యమైతే నిజ నిజాలు తెలియకుండా ఏం మాట్లాడకూడదు బాలు, అయినా నువ్వు ఫంక్షన్లో మాట్లాడినా చెప్పావు కదా, నువ్వు ఫంక్షన్ అయ్యేదాకా కాస్త సైలెంట్గా ఉంటేనే మంచిది, ఆయన ఏ పరిస్థితిలో ఇక్కడికి రాలేదో ఏంటో అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అయితే రోహిణి చెయ్య పట్టుకుని లాక్కుని వచ్చి వెళ్ళి మీ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకో అని అంటూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు అని చెప్తూ ఉంటుంది రోహిణి అయితే. మరి ఇంకెలా మాట్లాడమంటావు, ఉదయం నుండి వస్తాడొస్తాడని చెప్పేసి నాటకాలు ఆడుతున్నావు, కానీ ఇప్పటి వరకు మీ నాన్న రాలేదు, ఫంక్షన్ కూడా అయిపోయింది, ఇంకెప్పటికి వస్తాడు మీ నాన్న అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే అదే నాకు అర్థం కావట్లేదు అని చెప్పంగానే ఏం అర్థం కావట్లేదో ఏంటో అని అంటూ ఉంటుంది. అప్పుడే పక్కన ఉన్న విద్య అయితే ఫోన్ చేశామంటే ఇంకా స్విచ్ ఆఫ్ అని వస్తూనే ఉంది, ఫోన్ ఎత్తిన తర్వాత తప్పకుండా మాట్లాడి ఇక్కడికి వచ్చేస్తారు అని చెప్పంగానే ఇంకెన్ని మాటలు మాట్లాడతారు, నేను నిన్నటి నుంచి ఫంక్షను స్టార్ట్ అయినప్పటి నుంచి ఇదే మాట చెప్తున్నారు మీరిద్దరూ, అసలు మీ మాట నమ్మాలా లేదో అర్థం కావట్లేదు, అయినా మీ నాన్న రమ్మని చెప్పడం నీకైనా తెలియాలి కదా అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే కామాక్షి అయితే ప్రభావతి నువ్వు కాస్త ఊరుకుంటావా, ఇప్పుడు నువ్వు ఎక్కువగా మాట్లాడావంటే ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా నిన్నే చూస్తూ ఉంటారు, ఏ విషయమున్నా ఇంటికెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పేసి, అది కాదమ్మా రోహిణి, మీ నాన్న కనీసం ఫంక్షన్ టైం కన్నా ఇక్కడికి వస్తే చాలా బాగుంటుంది కదా, సరేలే ఏదో జరిగిపోయింది కానీ నువ్వు వెళ్ళి మీ అత్తమామ ఆశీర్వాదం తీసుకో అని చెప్పేసి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి సత్యం దగ్గరకు వచ్చి మీరు నాకు తండ్రి లాంటి వారు, నా తండ్రి ఎటు రాలేదు, నా తండ్రి స్థానంలో ఉండి మీరే నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి సత్యం ప్రభావతి ఇద్దరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటుంది. బయటకు వెళ్ళిన విద్య అయితే, ఏరా ఏం చెప్పాను నీకు, బాలుని తాగమని చెప్తే నువ్వు తాగేసావా ఫుల్లుగా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అది కాదు మేడం, నేను నా శతవిధాలా ప్రయత్నించాను, కానీ అతను తాగనంటే తాగలేదు. ఏదో విధంగా బలవంతం పెట్టి చివరికి గ్లాసులో మందు కూడా పోసిచ్చాను. అయినా అతను తాగలేదంటే, ఆయన అంత తాగుబోతైనా తాగకుండా ఉన్నాడంటే చాలా మంచి సంకల్పంతోనే ఉన్నాడు. మొట్టమొదటిసారి నేను చేసిన ఆపరేషన్ ఫెయిల్ అయింది మేడం అని చెప్పంగానే, నువ్వేమైనా డాక్టర్వా? నువ్వు చేసిన ఆపరేషన్ ఫెయిల్ అవ్వడానికి ఓ తాగుబోతోడివే కదా, కనీసం నీ తోటి తాగుబోతోడికి తాగించలేకపోయావు, ఎన్ని కబుర్లు చెప్పావు అని అంటూ ఉంటే ఇక వెంటనే అతనైతే, మేడం నా తప్పేమీ లేదు, తను వచ్చాడు, మందు పూజ కూడా చేశాడు, చివరికి చేతి గ్లాసులో మందు కూడా పోయించుకున్నాడు, కానీ తాగలేదు, నా చేతే తాగిపించాడు. పెళ్ళం తల్లి తండ్రికి చెడ్డ పేరు రాకూడదన్న తన మంచి సంకల్పం తనని తాగనివ్వలేదు. జీవితంలో మొట్టమొదటిసారి ఇలాంటి తాగుబోతుని చూశాను, చాలా మంచివాడు ఆ బారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు బాలుని మెచ్చుకోవడానికి ఏమీ నేను పిలవలేదు అని అంటూ ఉంటే, సరే మేడం డబ్బులు ఇస్తారా, నేను వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే ఇక వెంటనే విద్య అయితే, ఏం డబ్బులు, డబ్బులు లేవు గిబ్బులు లేవు, నువ్వు బాలు చేత తాగిపించలేదు కాబట్టి నేను ఎలాంటి డబ్బులు నీకు ఇవ్వను, నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి విద్య అయితే అంటుంది. ఇక వెంటనే మేడం ఇప్పుడు మీరు కానీ డబ్బులు ఇవ్వకపోతే నేను ఇక్కడ మీరు పిలిపించి బాలు చేత మందు తాగిపించమన్నారని చెప్పేసి అందరితోనే అంటాను అని చెప్పంగానే, చెప్తావా, వెళ్ళి చెప్పుకో, నేను ఏం చేస్తానో తెలుసా, ఇప్పుడు నువ్వు నన్ను తాగేసి అల్లరి చేసావని చెప్పేసి అందరితోనే చెప్తాను, అదే నిజమనుకుని నమ్మేసి నిన్ను చితక్కొట్టుడు కొట్టేస్తారు అని చెప్పంగానే అతను ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతాడు. వద్దు మేడం వద్దు, మీ కాళ్ళు పట్టుకుంటాను, అలాంటి పని మాత్రం చెయ్యొద్దు, ఇప్పుడు ఆడపిల్లని ఏడిపించానంటే ముందు వెనక నిజ నిజాలు తెలుసుకోకుండా వచ్చి చితక్కొట్టేస్తున్నారు. నా జాతకంలో కూడా ఆడవాళ్ళకి దూరంగా ఉండమని రాసుందంట, వద్దు మేడం నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక విద్య లోపలికి వెళ్ళి రోహిణితో అయితే అతన్ని పంపించేశాను, మన ప్లాన్ అంతా కూడా ఫెయిల్ అయిపోయింది, మరి ఇప్పుడు నువ్వేం చెయ్యాలనుకుంటున్నావు అని అంటూ ఉంటే ఇక వెంటనే రోహిణి అయితే, మా అత్త ఇప్పుడు ఇంటికి వెళ్ళంగానే చాలా పెద్ద గొడవే చేస్తుంది. ఇప్పుడు ఏదో విధంగా టాపిక్ని డైవర్ట్ చేస్తే తప్ప ఇప్పుడు నేను బయటపడలేను. నన్ను ఇంట్లో మీనా కంటే కూడా హీనంగా చూస్తారు అని చెప్పంగానే, అవును ఇప్పుడు ఫోకస్ అంతా కూడా శృతి మీదే ఉంది. శృతిని నెత్తి మీద పెట్టుకుని చూస్తుంది మీ అత్త. ఇప్పుడు నీ పరిస్థితి ఏమవుతుందో ఏంటో అని చెప్పేసి విద్య అయితే అంటూ ఉంటుంది. అవును, నాకు అదే భయంగా ఉంది. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఏంటో. పెళ్ళైన కొత్తలో మా అత్తగారు నన్ను చాలా బాగా చూసేది. నా మీద ఒక్క మాట కూడా పడనిచ్చేది కాదు. ఎవరైనా ఏదైనా అంటున్నా కూడా వెనకేసుకుని వచ్చేది. అలాంటిది ఇప్పుడు నా చుట్టూ ఎవ్వరు ఉన్నారా లేదా అని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్లు నాకు గౌరవం లేకుండా అనేస్తుంది అని చెప్పంగానే, మరి ఇప్పుడు ఏం చేస్తావు అని చెప్పేసి విద్య అంటే, ఇక వెంటనే రోహిణి అయితే ఇప్పుడు నన్ను కాపాడవలసింది మనోజ్ మాత్రమే. మనోజ్ని గ్రిప్లో పెట్టుకుంటే ఈ సమస్య నుండి నేను బయటపడిపోతాను అని చెప్పంగానే, వీలైతే నువ్వు ఎంత త్వరగా వేరు కాపురం పెడితే అంత మంచిది, లేకపోతే నువ్వు చాలా సమస్యల్లో ఇరుక్కోవాల్సి వస్తుంది అని చెప్పంగానే, అవును ఇదంతా కూడా నా తప్పే, ముందే నేను వేరు కాపురం పెట్టించుంటే ఇంతని టెన్షన్లు పడవలసిన అవసరమే రాదు అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. శృతి అయితే రవితో ఈ జ్యువెలరీ నాకు బాగా గుచ్చుకుంటుంది రవి అని చెప్పంగానే, ఫంక్షన్ అంతా అయిపోయింది కదా శృతి, ఇక తీసేసేయ్ అని చెప్పంగానే అప్పుడే అక్కడికి శోభ అయితే వస్తుంది. మమ్మీ ఈ జ్యువెలరీ మొత్తం తీసేస్తాను అని చెప్పంగానే, వద్దొద్దు తీయొద్దు, నువ్వు అలాగే ఉంచుకో, ఇక్కడి నుంచి మనం గుడికి వెళ్ళాలి, గుడికి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది, మా ఇంటికి వెళ్ళాలి అని చెప్పంగానే రవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటండి మీ ఇంటికి వెళ్ళడం ఏంటి అని చెప్పంగానే, మీ అమ్మ ఎక్కడ లేని ఆచారాలన్నీ కూడా ఇప్పుడు చెప్తుంది, ఇప్పుడు శృతి నిన్ను కూడా మా ఇంటికే తీసుకువెళ్ళాలి అని చెప్పంగానే, ఒక్కసారి ఈ విషయం మా అమ్మతో కూడా మాట్లాడితే బాగుంటుంది, మా అమ్మకి తెలుసో లేదో అని రవి అయితే అంటాడు. అప్పుడే శృతి అయితే చీర కోసం గొడవ పడినట్టు మళ్ళీ మీరు మా కోసం గొడవ పడొద్దు అని చెప్పంగానే, మీ అత్తగారితో నేను మాట్లాడతాను అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. శోభ అయితే సురేంద్రతో, ఏవండి వీళ్ళకి ఎంత అవమానం చేసినా నోట్లోని మాట విప్పి అస్సలు మాట్లాడటం లేదు, ఇంకా గొడవ ఎలా చేస్తారు? ఇక ఆ బాలుగాడైతే వచ్చిన కాడి నుంచి కూడా నోరు మూసుకుని ఉన్నాడు, అలాంటప్పుడు ఇంకా గొడవ ఏం చేస్తాం అని చెప్పంగానే వెంటనే సురేంద్ర అయితే అందరికీ బలహీనతలు ఉన్నట్టే బాలుకి కూడా బలహీనత ఉంది. అది మనం ఇప్పటి వరకు శారీరకంగా చాలా టార్చర్ పెట్టాం, ఇప్పుడు మానసికంగా టార్చర్ పెడితేనే తనలో ఉన్న క్రూరత్వం బయటపడుతుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో మేడం భోజనాలన్నీ కూడా నాన్ వెజ్ కూడా పెట్టారా, మేము వెళ్ళి భోజనం చెయ్యొచ్చా అని చెప్పేసి అంటూ ఉంటారు. అదేంట్రా ముందు భోజనం చేస్తారా, మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చామో, ముందు ఆ బాలుగాడి సంగతి చూడండి అని చెప్పంగానే ఏం చూస్తాం మేడం, ఎంత టార్చర్ పెట్టినా కూడా అసలు బాలు కంకణం కట్టుకున్నట్టున్నాడు గొడవ పెట్టుకోకూడదని. ఇలాంటి టైంలో ఇంక మేము ఏం చేసినా కూడా తను అలాగే ఉంటాడు, ఇక భోజనాలు చేసేసి మేము ఇంటికి వెళ్ళిపోతాం అని అంటూ ఉంటారు. నోరు ముయ్యండ్రా, మీరు చేయాల్సిన పని చెయ్యండి, ఇంకా ఫంక్షన్ అయిపోయింది కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అవ్వాల్సిన మర్యాదలు జరిగిపోయిన తర్వాత గొడవ పెట్టుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది శోభ. సరే మీరు వెళ్ళి వాళ్ళకి భోజనాలు వడ్డించండి, అర్థమవుతుంది కదా, భోజనాలకి కూర్చోబెట్టాలి, తర్వాత విఐపీలు వచ్చారు లెగాలి అని చెప్పి వాళ్ళని భోజనం మధ్యలోనే పైకి లెగ్గొట్టండి, అప్పుడు బాలుకి చాలా కోపం వచ్చి గొడవ పెట్టుకుంటాడు అని శోభ అయితే అంటుంది. ఇక ఇంతలో శోభ చెప్పినట్టుగానే సత్యం దగ్గరికి వెళ్ళి సార్ భోజనం చెయ్యండి అని చెప్పంగానే అప్పుడేనా, ఇంకా గెస్ట్లు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత మేము భోజనం చేస్తాం అని చెప్పేసి సత్యమైతే అంటాడు. లేదు సార్, శోభ మేడం మిమ్మల్ని ముందు భోజనం చేయాలని చెప్పారు, ఒకవేళ మీరు తినలేదనుకో మమ్మల్ని తిడతారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక రంగా వెంటనే షాక్ అయిపోయి ఏంటి మమ్మల్ని భోజనం చెయ్యమని మీ మేడం చెప్పారా అని అంటూ ఉంటాడు. అప్పుడే శోభ అక్కడికి వచ్చి నిజమే, మీరు వెళ్ళి భోజనం చెయ్యండి, గెస్ట్లు వస్తూ వెళ్తూ ఉంటారు కదా, ఇప్పటికే చాలా టైం అయ్యింది అని చెప్పేసి శోభ అయితే అంటుంది. ఇక వెంటనే సత్యం రంగా కూడా పైకి లేస్తారు. అప్పుడే బాలు అయితే అక్కడికి వచ్చి వీళ్ళని చూసి వీళ్ళు మళ్ళీ ఏదో గొడవ పెట్టుకోవాలని చూస్తున్నట్టున్నారు, మన జాగ్రత్తలో మనం ఉండాలి అని అనుకుంటూనే రేయ్ మీది ఏ ఊర్రా అని అంటాడు. మాది ఈ ఊరే అని అంటాడు. అది కాదు మీ ఇల్లు ఎక్కడా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు బాలు. మా ఇల్లా వీడింటి పక్కనే అని అంటాడు. సరేరా మరి మీ ఇల్లు ఎక్కడా అని చెప్పేసి వేరే అతన్ని అడుగుతూ ఉంటాడు. వీడింటి పక్కన అని చెప్పంగానే బాలు అయితే కన్ఫ్యూజ్ అయిపోతే వీళ్ళు ఇలా చెప్పేలా లేరు, ఈ టెన్షన్ నాకొద్దు అని చెప్పేసి బాలు అయితే భోజనాలు చేయడానికి వెళ్ళబోతూ ఉంటారు. ఇంతలో శోభ పంపించిన మనుషులు శోభ దగ్గరికి అయితే ఇద్దరు వచ్చేస్తారు. అబ్బా భలే మంచోళ్ళని పెట్టుకున్నాము, వాళ్ళని ఎలాగైనా అవమానపరచండిరా అని చెప్పేసి మిమ్మల్ని పంపించాను. ఒకళ్ళు వడ్డిస్తూ ఉంటే ఇంకొకళ్ళు లేపాలి, అప్పుడే కదా వాళ్ళకి అవమానం జరుగుతుంది. ఇద్దరు కూడా మా దగ్గరికి వచ్చారు అని చెప్పేసి ఇద్దరు కూడా తల పట్టుకుని ఉంటారు శోభ సురేంద్ర. ఇక ఇంతలో బాలు సత్యం కూడా వడ్డిస్తూ ఉంటారు. అది చూసి శోభా సురేంద్ర అయితే షాక్ అయిపోతారు. అప్పుడే సత్యం దగ్గరికి వచ్చి మీరెందుకు వడ్డిస్తున్నారు, మీరు వెళ్ళి కూర్చోండి, చాలామంది ఉన్నారు కదా వడ్డించడానికి అని చెప్పేసి శోభ అయితే అంటుంది. అది కాదమ్మా, పిల్లలు కూర్చుని వెనకాల నుంచునున్నారు, ఎలాగా మన ఇంట్లో ఫంక్షనే కదా, మనం ఎప్పుడైనా తినొచ్చు, పిల్లలు ఆకలితో ఉండలేరు, ముందు పిల్లలు తిన్న తర్వాత మేం తింటాం అని చెప్పేసి సత్యం అలాగే బాలు కూడా తినండి పిల్లలు అని చెప్పేసి వడ్డిస్తూ ఉంటారు. అదంతా చూసిన సురేంద్ర అయితే ఇక మన పని జరిగేట్టే లేదు, ఇక ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోయినట్టే. ఇప్పుడు కానీ వాళ్ళని భోజనాల మధ్యలో నుంచి లేపామనుకో, మగపిల్లాడు తరపు వాళ్ళు వడ్డిస్తూ ఉంటే లేపామని అందరూ కూడా మనల్ని చీకొడతారు, అది అవసరమా చెప్పు అని చెప్పేసి సురేంద్ర అయితే అంటాడు. నిజమేనండి అని చెప్పేసి శోభ కూడా అంటుంది. ఇక గదిలో ఉన్న శృతి అయితే రవి ఎప్పుడు కూడా నాకు ఖాళీయే రాదు, ఇవాళ సెలవెట్టు తీసుకున్నాం కదా, మనం ఇక్కడ కాకుండా బయటికెళ్ళి భోజనం చేసొద్దాం, అప్పుడే చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కామాక్షి అయితే ప్రభావతి శృతికి దిష్టి తీస్తున్నారు, వెళ్ళి రోహిణిని కూడా పిలుచుకునిరా అని చెప్పేసి అయితే అంటుంది. ఏ రోహిణిని పిలుచుకురాకపోతే రాదా ఏంటి, నేనేం వెళ్ళను అని చెప్పంగానే సరే మీనాని పిలవమంటావా అని చెప్పంగానే ఏ మీనాకి కూడా కలిపి దిష్టి తీస్తున్నారా ఏంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక చాలా ఆపవే, మీనా హారతి పళ్ళెం పట్టుకుంటుందని పిలుస్తున్నాను, మీనా ఇలా రామ్మా అని చెప్పేసి మీనాని పిలుస్తుంది. పిని వస్తున్నాను అని చెప్పేసి మీనా అయితే అంటుంది. సరేనమ్మా మీనా, వెళ్ళి రోహిణిని పిలుచుకురా, దిష్టి తీయాలంట అని చెప్పంగానే సరే పిన్ని వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇక రోహిణి గది దగ్గరికి వెళ్ళి మీనా అయితే రోహిణి అత్తయ్య గారు నిన్ను పిలుస్తున్నారా అని చెప్పంగానే రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రోహిణి అలా టెన్షన్ పడుతున్నావు, దిష్టి తీయడానికి పిలుస్తున్నారు అని చెప్పేసి మీనా అయితే అంటుంది. అప్పుడే ఊపిరి పీల్చుకుని రోహిణి అయితే బయటకైతే వస్తూ ఉంటుంది. ఇంతలో శృతిని కూడా పిలవడానికి మీనా అయితే వెళ్తుంది. అప్పుడే శోభా సురేంద్ర అయితే ఎలాగైనా మీనాని అవమానించాలని చెప్పేసి ప్లాన్ వేస్తారు. ఎవరు చూడనట్టుగా శృతి చైన్ తీసుకువెళ్ళి శృతి గడప దగ్గర పాడేస్తున్నారు. ఇక వెంటనే అది చూసిన మీనా చైన్ పడిపోయింది, ఎవరిదో తీసుకువెళ్ళివ్వాలి అని చెప్పేసి చైన్ పట్టుకుని ఇక హాల్లోకైతే వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక శోభా సురేంద్ర ఆపేసి, చైను మా అమ్మాయి చైన్ కతిది, ఏంటి దొంగిలించావా, నీకు బుద్ధులు ఎలా పోతాయి, ఎంతైనా నీ భర్తే ఒక క్రిమినల్, నీకు దొంగ బుద్ధి రావడంలో ఏమీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చెప్పంగానే ఇక వెంటనే సత్యమైతే నోర్మోయ్ సురేంద్ర, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదు అని చెప్పంగానే, ఏ నీ కోడల్ని దొంగ అన్నానని బాధ కలిగిందా, దొంగ కాపోతే చైన్ ఎందుకు నీ కోడల చేతిలో ఉంది అని చెప్పంగానే బాలు అయితే అక్కడికి వచ్చి, ఏంట్రా వాగుతున్నావు, ఇప్పటి వరకు నోరు మూసుకునుంది ఫంక్షన్ బాగా జరగాలని, ఫంక్షన్ అయిపోయింది, ఇక్కడ నీ సంగతి చూస్తాను అని చెప్పేసి కొట్టడానికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో మీనైతే చాలా బాధపడిపోద్దు. ఇక ఊరుకోండి, ఇంటికి వెళ్ళిపోదాము, ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్నారు, వాళ్ళు కావాలనే చేస్తున్నారు ఈ గొడవంతా కూడాను, పదండి ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. మీనాని దొంగని చేసిన శోభా సురేంద్రకు బాలు ఎలాంటి షాక్ ఇచ్చాడు? అసలు సత్యం ప్రభావతి ఏం చేశారు? శృతి రవి కూడా ఏం చేయబోతున్నారు అనేది తర్వాత ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం.
అయితే తెలుసుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.